Welcome to CRB9 news.
స్పార్క్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం ప్రారంభించిన ఏలేశ్వరం ఎస్ఐ రామలింగేశ్వరరావు. కాకినాడ జిల్లా స్పార్క్ సంస్థ Scientific Programme for Academic and Research Cube Chairman S Sai Sandeep Indian Book of Records గ్రహీత ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ ఆరోగ్యలో భాగంగా స్పార్క్ సంస్థ అడ్వైజరీ బోర్డ్ డైరెక్టర్ వి వెంకట్ రెడ్డి జన్మదినం సందర్భంగా మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. శ్రీ ఆదిత్య హాస్పిటల్ ఏలేశ్వరం వారి సహాయ సహకారాలతో ఈ యొక్క కంటి వైద్య శిబిరం తిరుమాలి గ్రామంలో నేరేళ్లమ్మ తల్లిగుడి వద్ద కంటి వైద్య నిపుణులు ఆదిత్య పర్యవేక్షణలో కంప్యూటరైజ్డ్ పరికరాలతో పరీక్షలు నిర్వహించారు. ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ద్వారా 200కు పైగా ఓపీ సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో తిరుమాలి సర్పంచ్ వీరకృష్ణ ప్రసాద్, పసల సూర్యనారాయణ, తెలుగుదేశం ఎంపీటీసీ, గ్రామ పెద్దలు కోరుకొండ నూకరాజు, కూరాకుల నాగరాజు పాల్గొన్నారు. మరియు స్పార్క్ సంస్థ స్టేట్ ఇన్ఛార్జ్ రవికిరణ్, కోఆర్డినేటర్ సాహుల్, నవనీత్, నాగసాయి, కామేష్ మరియు సభ్యులు సుధీర్, స్వామి, శ్రీను జి గంగా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Spark Foundation with support of Aditya హాస్పిటల్స్తో కలిపి ఈ తిరుమలి ఏరియాలో I camp అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క మెయిన్ రీజన్ ఏంటంటే Spark advisory board of director V Venkatareddy sir birthday celebrate చేయడంలో భాగంగా, as a part of gratitude, project ఆరోగ్యలో భాగంగా ఈరోజు తిరుమల ఏరియాలో ఈ యొక్క ఫ్రీ మెగా I camp అనేది పెట్టడం జరిగింది. సో ఇన్ this part ఏంటంటే free operations, at the same time ఈ యొక్క కంప్యూటరైజ్డ్ మిషన్తో ఐ చెకప్ కూడా చేయడం జరిగింది. The persons who are very need in some areas, we are given for ఫ్రీగా వాళ్ళకి మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ ఈ తిరుమల ఏరియాలో ఈ లోకల్ ఈ గ్రామ పెద్దలు కూడా సపోర్ట్ చేసి ఈ యొక్క క్యాంప్ని ఇక్కడ కండక్ట్ చేసినందుకు we want to say thanks. At the same time, we want to thank the Aditya Hospitals for giving cooperation with us.
స్పార్క్ ఆధ్వర్యంలో ఈ కంటి వైద్య మహాశిబిరం నందు 200 మంది వరకు ఓపీ ఉచితంగా చూడడం జరిగింది. అవసరమైన వారికి చత్వారం కళ్ళజోళ్ళు ఉచితంగా ఇవ్వబడింది. మరియు అవసరమైన వారికి కంటి ఆపరేషన్లు మరియు కంటి ఇబ్బంది గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని జిఎస్ఎల్ ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది.